హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు ఇదేంటో గెస్ట్ చేయగలరా? ఆగండి ఆగండి, నేనే చెప్పేస్తాను. ఏంటంటే రోటి పచ్చడి. ఇది వేడి వేడి అన్నంలో అలా ఒక స్పూన్ రోటి పచ్చడి వేసుకుని దాని మీద మంచిగా నెయ్యి వేసి, కొంచెం పర్లేదు ఎక్కువ వేసుకోవచ్చు. సో అలా కలుపుకుని తింటే టేస్ట్ అయితే అదిరిపోయింది. సో ఎప్పుడు చెప్పండి, నాకైతే రోటి పచ్చడి అంటే చాలా అంటే చాలా అంటే చాలా ఇష్టం. సో ఇది దేంతో చేశాను అంటే, ఇలా కూడా చేసుకుంటారా, దీంతో కూడా చేసుకుంటారా అని మీకు డౌట్ వచ్చి ఉంటుంది. బట్ చేశాను, కానీ చాలా బాగుంది. సో ఇది ఎలా చేశారో చూద్దామా మరి. సో ఇదేనండి కాలీఫ్లవర్ స్టెమ్ ఉంటుంది కదా, కింద మనం కాలీఫ్లవర్ యాజ్ యూజువల్గా మనం కర్రీ చేసేసుకుంటాము, బఠానీ కాలీఫ్లవర్, ఆలు కాలీఫ్లవర్ ఇలా. బట్ నేను దీంతో చేశాను రోటి పచ్చడి, చాలా అంటే చాలా బాగుంది. ఇది వేస్ట్గా పడేయకుండా, అంటే మనం కాలీఫ్లవర్ అనేసి ఇది పడేస్తాం కదా, సో ఇలా ఒకసారి ట్రై చేయండి. సో సేవింగ్స్ సేవింగ్స్, టేస్ట్కి టేస్ట్ వస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వీటి స్టెమ్స్ ఉన్నాయి కదా, అవి మొత్తం ఇట్లా సెపరేట్ చేసేసుకుంటున్నాను. ఓన్లీ ఇవి చిన్నగా ఉన్నాయి కదా, స్టెమ్స్ మాత్రమే యూజ్ చేయాలి, అది లావుగా ఉండేది మనకి అవసరం లేదనమాట. సో ఇది తీయడానికి కొంచెం హార్డ్గా ఉందనమాట. సో చూసారు, మొత్తం స్టెమ్స్ అన్ని తీసేసాను కదా, ఇదైతే మనకి అవసరం లేదు, పడేద్దాము. ఇప్పుడు వీటిని మనం చాలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే త్వరగా ఫ్రై అవ్వడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. సో ఇది కొంచెం ఫ్రై అవ్వడానికి మనకి టైం పడుతుంది, ఎందుకంటే కొంచెం లావుగా ఉంది, ప్లస్ ఇది కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి. సో నేను ఇలా అన్నీ చకచకా కట్ చేసేసుకున్నాను. సో మీకు తెలుసు కదా కాలీఫ్లవర్లో ఎక్కువ మనకి పురుగులు ఇట్లా ఉంటాయని చెప్పి, సో స్టెమ్లో కూడా అంతే. సో నేను అందుకని ఒక త్రీ టైమ్స్ నార్మల్ వాటర్తో బాగా వాష్ చేసుకున్నాను. ఇలా గట్టిగా నొక్కుతూ క్లీన్ చేసుకున్నాను అనమాట, ఎందుకంటే దాంట్లో ఉండే లార్వాస్ కానీ ఇట్లా అన్నీ పోవడానికి. సో నేను ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను. సో ఇప్పుడు త్రీ టైమ్స్ క్లీన్ చేశాను కదా, దాని తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం సాల్ట్ వేసాను. ఇలాంటంటే ఇంకా మనకి ఏమన్నా లార్వాలు కానీ మనకి కనిపించిన చిన్న చిన్న పురుగులు అట్లా ఏమన్నా ఉంటే కనుక పోతాయి అనమాట. సో శుభ్రంగా వాష్ చేసుకున్నాను, ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకున్నాను. చూడండి క్లీన్గా అయింది కదా. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్లో వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసాను. మనకి నార్మల్గా రోటి పచ్చడికి ఏమైనా ఫ్రై చేయడానికి ఎంత ఆయిల్ వేస్తాను, నేను అలానే వన్ స్పూన్ వేసాను. సో ఇక్కడ ఒక ఫైవ్ టు సిక్స్ మిర్చి తీసుకున్నాయి, ఇవి చాలా కారంగా ఉన్నాయి. సో మీరు తీసుకున్న దాన్ని బట్టి స్టెమ్స్ దాన్ని బట్టి మీరు ఎంత స్పైసీ తింటారో అంత వేసుకోవచ్చు. కొంచెం మేము స్పైసీ తక్కువే తింటాం కాబట్టి ఒక ఫైవ్ టు సిక్స్ సరిపోతుంది అనమాట. ఇది లైట్గా ఫ్రై అయింది కదా. సో నెక్స్ట్ మనం బాగా క్లీన్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ స్టెమ్స్ అన్నిటిని వేసేసుకుందాం. ఇది కొంచెం టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి, ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా కొంచెం స్టెమ్ అనేది గట్టిగా ఉంటుంది, హార్డ్గా ఉంటుంది కాబట్టి. సో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చిన్నగా అట్లా ఫ్రై చేసుకుంటూ ఉందాం అనమాట.
సో మనము ఒకసారి మూత పెట్టి సో ఇప్పుడు తీసాను. ఇలా మనం మధ్య మధ్యలో కలుపుతూ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను కొంచెం క్విక్గా అవి ఫ్రై అయిపోవడానికి ఒక వన్ స్పూన్ నేను సాల్ట్ వేసాను. ఇది ఎందుకంటే లోపల ఉండే మొత్తం మాయిస్ట్ అంతా బయటకు వచ్చి అది కొంచెం క్విక్గా మగ్గిపోవడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో అందుకే వేసాను. And as usual not turmeric. So ఇప్పుడు నేను చాలా చిన్నదంటే చిన్న టమాటా, ఒక్క టమాటానే తీసుకున్నాను. అది ఆల్రెడీ కొంచెం మగ్గిపోయి ఉన్నాయి కాబట్టి ఆ కాలీఫ్లవర్వి. సో ఇప్పుడు నేను ఒక టమాటా వేసి మళ్ళీ కొంచెం ఇవన్నీ మెత్తగా అయ్యేలాగా నేను ఒకసారి కలిపేసి మూత పెట్టి మగ్గిస్తున్నాను అనమాట. సో ఇలా మనం మధ్య మధ్యలో మనం నీట్ పెట్టుకుని మగ్గించుకుంటూ ఉండాలి. ఇందులో లైట్గా మనం ఆల్రెడీ టమాటా వేసాం కాబట్టి పులుపు ఉంటుంది. సో ఈ పులుపు ఏంటంటే మనకి దానికి డామినేట్ చేయకూడదు కాబట్టి నేను కొంచెమే వేసాను చింతపండు అనేది. సో ఒకవేళ వేసుకోకపోయినా పర్లేదు, మీకు టమాటా పుల్లగా ఉంది అంటే అదే సరిపోతుంది. బట్ నేను తీసుకున్న టమాటాస్ అంత పులుపు లేవు, సో అందుకని నేను కొంచెం అంటే కొంచెమే వేసాను. సో ఇప్పుడు ఇదంతా మిక్స్ అవుతుంది, ఒక మగ్గిపోయింది కాబట్టి ఆఫ్ చేసాను స్టవ్. సో దీన్ని ఒకసారి కొంచెం కూల్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేద్దాం. సో ఓకే, ఇది రూమ్ టెంపరేచర్కి వచ్చేసింది కదా. సో ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి తీసుకుందాము. సో ఎప్పుడు మీరు ఏం చేసినా కానీ బాగా రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత వేసుకోండి మిక్సీ. ఇలా వేడివేడిగా వేస్తే ఒక్కొక్కసారి అది పైకి వచ్చేయడము చాలా ఇది జరుగుతుంది. సో కేర్ఫుల్గా ఉంచుకోండి. సో ఇప్పుడు ఇదంతా తీసేసుకున్నాం కదా, ఇందులో నేను మూడంటే మూడే వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా వేసుకున్నాను. సో అంతే, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది పేస్ట్ లాగా అయిపోయినా కూడా బాగుండదు, సో సరిపోతుంది. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. మీకు తెలిసింది యాజ్ యూజువల్ పోపుకి ఆయిల్ వేసాను. నెక్స్ట్ నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఆల్రెడీ మనం అక్కడ నేను త్రీ వేసాను, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ మళ్ళీ మనం పోపులో వేస్తామని చెప్పి. మీకు ఒకవేళ పచ్చిగా వెల్లుల్లి అట్లా స్మెల్ వస్తుంది మాకు నచ్చదు అంటే అక్కడ స్కిప్ చేసేయండి, ఇలానే ఇక్కడ వేసుకుంటాం కాబట్టి. సో ఇప్పుడు పోపుకి వెల్లుల్లి అండ్ మినపప్పు, జీలకర్ర ఇవన్నీ మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే కరివేపాకు వేసాను. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకున్నాను. లాస్ట్లో మిర్చి, ఎండుమిర్చి ఉంటుంది కదా, అది ఆల్రెడీ మనం స్పైసీ అందులో వేసాం కాబట్టి నేను ఇందులో ఒకటంటే ఒకటే వేసాను, ఎక్కువ కూడా లేదు. సో ఇది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిక్సీ చేసుకున్నాం కదా పేస్ట్ అంతా ఇందులో వేసేద్దాం. సో ఇది జస్ట్ ఒక one one to five seconds ఉంచే మంచిగా కలయి పెట్టుకుని తీసేసుకుంటే చాలు. ఇది యాక్చువల్లీ ఇక్కడ ఎక్కడ మనం వాటర్ యూస్ చేయలేదు కాబట్టి మీకు వన్ వీక్ పైనే ఉంటుంది, వన్ వీక్ టెన్ డేస్ వరకు ఉంటుంది హ్యాపీగా. ఎందుకంటే మనం ఒక్కొక్కటి వాటర్ డ్రాప్ కూడా ఎక్కడ యూస్ చేయలేదు. సో అంతే, ఇప్పుడు బౌల్లో తీసేసుకుందాం. చాలా సింపుల్ కదా. ట్రస్ట్ మీ, టేస్ట్ అయితే మీరు గీ కలుపుకుని వేడి వేడి రైస్లో తినండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు మళ్ళీ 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 చేసుకుని తింటారు. సో అంత బాగుంది. సో ఇంత ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే do subscribe and thank you for watching. Bye.